బాసర సరస్వతి అమ్మవారి దేవాలయాన్ని సందర్శించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో జిల్లా కలెక్టర్ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీధర్ గారు కావచ్చు, ఎమ్మెల్సీ గారు కావచ్చు, గౌరవ ఇతర శాసనసభ్యులు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. నారాయణ గారు అందరూ కూడా. అయితే బాసరను పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సిన అవసరం స్పష్టంగా కనపడుతుంది. ఈ బాసర దేవాలయం యొక్క మొత్తం ప్రాంగణం సుమారుగా ఆరు ఎకరాల పైనట్టుగా ఉంది. ఇంకా చాలా ప్లేసు ఖాళీగా ఉన్నది. దాన్ని కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వచ్చేటువంటి భక్తులకు భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. సో వాళ్లకు సౌకర్యార్థం వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇక్కడ వచ్చేటువంటి పిల్లలు, వాళ్ళతో పాటు పిల్లలు వస్తూ ఉన్నారు, ఆటపాటలకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద డెవలప్ చేయాల్సి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ బాసర దేవాలయ అభివృద్ధి కోసం ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తా ఉన్నారు. సుమారుగా నూట తొంభై కోట్ల రూపాయలతో. అది ఇంకా కార్యరూపం దాల్చలేదు, అది నా ఇప్పుడు ప్లానింగ్ స్టేజ్లో ఉన్నది. సో ఆ యొక్క ప్రాజెక్ట్ పూర్తయితే ఇది పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యమైన ప్రాంతంగా వెలుగొందుతుంది. లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇది ఒక అంశం. రెండవది, ఇక్కడ జరుగుతున్నటువంటి ఆదాయము ఖర్చులకు సంబంధించి ఇవన్నీ కూడా డిజిటలైజ్ చేయమని చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా ప్రతిరోజు వస్తున్న ఆదాయం దేనివల్ల ఎంత వస్తుంది, దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనేది టోటల్గా అవసరమైన కంప్యూటర్ ఆఫీస్ పెట్టుకొని ఖచ్చితంగా దాన్ని కంప్యూటర్లో ఏ రోజు ఆ రోజు ఎంట్రీ చేయాలి. ఈ ఈ యొక్క వ్యవహారం మొత్తం కూడా ఈ కంప్యూటర్ డిస్ప్లే అనేది కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. ఏ రోజు.